Hi, welcome back to our channel. You must finish your homework. నువ్వు ఖచ్చితంగా హోంవర్క్ని కంప్లీట్ చేయాల్సిందే. సో ఇది ఒక ఆబ్లిగేషన్, అలాగే నెసెసిటీ అనమాట. అంటే అవసరాన్ని బట్టి ఖచ్చితంగా మనం అది చేయాలి అని చెప్పడానికి మనం Must అనేటటువంటి మోడల్ వర్బ్ని యూజ్ చేస్తున్నాం. మరి should ఎప్పుడు ఉపయోగిస్తాము అంటే to give an advice or a suggestion to someone else. Okay, advice ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఒక సజెషన్ చేయాలనుకున్నప్పుడు should అనేది ఉపయోగిస్తాం. సో ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజన్ అయితే అవ్వద్దు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను షుడ్కి. We should leave now to avoid the traffic. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ట్రాఫిక్ లేకుండా ఉంటుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు వెళ్తేనే మనము ట్రాఫిక్ని దాటగలము. Okay, we should leave now to avoid the traffic అని. అలాగే you should eat more vegetables. You should eat more vegetables. నువ్వు ఎక్కువగా కాయగూరలు తినాలి. ఇది ఒక సజెషన్, ఇది ఒక అడ్వైజ్ అనమాట. అయితే మరి could, would ఏంటి అంటే, could అనేది పాస్ట్ టెన్స్ ఆఫ్ can అని అందరికీ తెలుసు. Would అనేది పాస్ట్ టెన్స్ ఆఫ్ will అని కూడా తెలుసు, అది పక్కన పెట్టండి. అయితే could అనేది జనరల్గా ఎక్కడ ఉపయోగిస్తామంటే ఒక polite request or past ability. Okay, polite request ఎలాగా అడుగుతాము could ఉపయోగించి అంటే, could you give me a cup of coffee or could you prepare me a cup of coffee. అది ఒక పొలైట్ వేలో అడుగుతున్నాం అనమాట. పాస్ట్ ఎబిలిటీ అంటే when I was a child I could play the cricket very well. నేను చిన్నగా ఉన్నప్పుడు నా చిన్నతనంలో క్రికెట్ బాగా ఆడుతూ ఉండేవాడిని అని. When I was a child I could play the cricket very well అని. ఓకే, అది పాస్ట్ ఎబిలిటీ అనమాట. ఓకే, తర్వాత could తర్వాత would కూడా పొలైట్ రిక్వెస్ట్లోనే ఉపయోగిస్తాము. అండ్ would వచ్చేసి హైపోథెటికల్ సిచ్యువేషన్స్లో. Hypothetical is nothing but an imaginary situation or unreal అని కూడా అంటామన్నమాట, which is not real అనమాట. ఓకే, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. If I were a bird I would fly all over the world అని. Okay, if I were a bird I would fly around the world అని చెప్పొచ్చు. నేను ఒకవేళ బర్డ్ అయి ఉంటే నేను ప్రపంచం మొత్తం అంతా తిరిగేవాడిని ఆర్ ఎగురుతూ తిరిగేవాడిని అని చెప్తామన్నమాట. అంటే which is unreal అని. మనము బర్డ్ అవ్వలేం కదా, ఇప్పుడు బర్డ్ కాదు కదా, కాబట్టి ఇది ఒక అన్రియల్ సిచ్యువేషన్. అలాగే would you give me cup of coffee అని కూడా పొలైట్ రిక్వెస్ట్లో would కూడా ఉపయోగిస్తాము. అలాగే కుడ్కి వుడ్కి నేను ఒక మరొక వీడియోలో నేను సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Can అనేది కూడా ఎబిలిటీలో ఉపయోగిస్తాము. అలాగే పొలైట్ రిక్వెస్ట్ can అంటే I can speak English and Telugu, అది ఎబిలిటీ. కానీ యూస్ your pen అంటే అది కూడా పొలైట్ రిక్వెస్ట్ అనమాట. సో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దు, చాలా ఈజీ టాపిక్. మోడల్ వర్బ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. గ్రామర్ లేకుండా ఇంగ్లీష్ మాట్లాడటం కష్టం.